నెల్లూరు జిల్లా రాపూర్ మండలం బస్టాండ్ కూడలి వద్ద మండల టీడీపీ అధ్యక్షులు దందోలు వెంకటేశ్వరరెడ్డి నల్లవడ్ల వెంకటరమణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నలబై మూడవ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు ముందుగా మండల నాయకులు కార్యకర్తలు అభిమానులు టీడీపీ పార్టీ జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు దందోల్ వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ నేడు నలబై మూడవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన శుభ మండలంలో జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో పచ్చిగల రత్నయ్య ఆరిఫ్ బాయ్ చాంద్ కొండాపురం కస్తూరి ఈగ సాంబశివారెడ్డి డాక్టర్ వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు మన నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై ఈ రోజుకి నలభై మూడు సంవత్సరాలు అయినది ఈ సందర్భంగా ఈ ఈ సందర్భంగా ఈరోజు రాపూర్ మండలంలోనే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి జెండాని ఆవిష్కరించి కేక్ కట్ చేసి ఈ సంబరాలు జరుపుకోవటం జరిగినది మహానుభావుడు ఆనాడు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా తొమ్మిది నెలలకి పార్టీ స్థాపించిన తర్వాత తొమ్మిది నెలలకి అధికారంలో తెచ్చిన పార్టీ ఈనాటికి లేవు ఈ నలభై మూడు సంవత్సరాలకి మన స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా సరే అటువంటి మహానుభావుడు పార్టీలో ఒక కార్యకర్త స్థాయి నుంచి మేమందరం కూడా ఉంటాం లక్షలాది మంది కార్యకర్తలు ఈరోజు పార్టీ కష్టపడి పనిచేస్తున్నారు అటువంటి మహానుభావుడు స్థాపించిన పార్టీలో పనిచేయటం మాకందరం కూడా చాలా గర్వకారణంగా ఉంది రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం లేక రాకముందు కాంగ్రెస్ పాలన ఉన్నప్పుడు అస్తవ్యస్తమైన పాలన ఉంది ఎన్నెన్నో కొత్త పథకాలు రెండు రూపాయలు కిలో బియ్యం అయితే ఏమి మా తెలుగు గంగ ప్రాజెక్ట్ అయితే ఏమి మన రాష్ట్రంలో కొత్త కొత్త జనతా వస్త్రాలు ఇట్లాంటి కొత్త పథకాలని తీసుకొని వచ్చి ఆ రోజు స్థాపించినాటి ఈనాటికి కూడా నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ పార్టీని ఎంతో ముందుకు తీసుకోబోతు పార్టీని ఈనాడు మళ్ళా అధికారంలోకి నూట అరవై చిల్లర సీట్లతో ఘన విజయం సాధించిన చరిత్ర కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇలాంటి పార్టీలో మా అప్పుడు మా శాసనసభ్యులు పురుగుండ రామకృష్ణ గారి సూచనల మేరకు రాపూర్ మండలంలోనే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది మన రాపూర్ మండలంలోనే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యం జరుపుకోవటం మన రాపూర్ గ్రామ ప్రజలు ఎంతో ఆనందంతో జరుపుకుంటున్నారు అలాగే ఈ పార్టీ నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ ఆయన ఒక చరిత్ర ఎందుకంటే ఫస్ట్లోనే కిలో బియ్యం రెండు రూపాయలు పెట్టింది ఆయన జంతా వస్త్రాలు ఇచ్చింది ఆయన కూడు గుడ్డని నినాదంతో జరుపుకుంటూ పార్టీని నడిపిన పార్టీ ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు ఈ నలభై మూడు సంవత్సరాలు కూడా మేము తెలుగుదేశంలో పార్టీలో ఉండి ఆ తెలుగుదేశం పార్టీకి సేవ చేయటం మా అదృష్టం అని భావించుకుంటూ ఈ చిన్న వినపం ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికి నమస్కారం జరుపుతూ సెలవు చేసుకుంటాం వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్న పిల్లలకు మెరుగైన వైద్య సేవలు పెద్దలకు థైరాయిడ్ అధిక రక్తపోటు మధుమేహం విష జ్వరాలు సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్ డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు పీజీపీఎం బోస్టన్ యూనివర్సిటీ చిల్డ్రన్ స్పెషలిస్ట్ మరియు డాక్టర్ ఎం షుగర్ వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది హాస్పిటల్ ఆఫీస్ ఎదురు పట్టణం తిరుపతి జిల్లా Hi Nilor, please subscribe to N3 TV.